ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధం కీలక మలుపు తిరిగింది. ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండటానికి వీల్లేదని తేల్చి చెబుతున్న అమెరికా ఆ దేశంపై ప్రత్యక్ష దాడులకు దిగింది. 3 అణు కేంద్రాలపై ఫైటర్ జెట్లతో దాడులు చేసినట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ దాడుల్లో సొరంగాల్లోని నిర్మాణాలను సైతం ధ్వంసం చేయగలిగిన B-2 spirit బాంబర్లను అమెరికా సైన్యం వినియోగించినట్లు తెలిసింది.
పశ్చిమాసియాలో యుద్ధం మరో మలుపు తీసుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోకి అమెరికా అడుగుపెట్టింది. ఇరాన్కు చెందిన 3 అణుస్థావరాలను ధ్వంసం చేశామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. ఫోర్దో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై దాడులు చేశామని వెల్లడించారు. తమ యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలం నుంచి సురక్షితంగా బయటకొచ్చాయని తెలిపారు. దాడుల్లో పాల్గొన్న అమెరికా సైనికులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచంలో ఏ సైన్యం కూడా ఈ పని చేయలేదని పేర్కొన్నారు. ఇరాన్ అణు కేంద్రాలపై దాడుల కోసం అమెరికా B-2 stealth బాంబర్లను వినియోగించినట్లు తెలిసింది. B-2 spirit బాంబర్ల ద్వారా GBU-57 bunker buster బాంబర్లను ప్రయోగించవచ్చు. బంకర్లలోని లోతైన లక్ష్యాలను వీటి ద్వారా ధ్వంసం చేయొచ్చని నిపుణులు చెబుతున్నారు. పర్వతాల కింద సొరంగాల్లో 80 మీటర్ల లోతులో ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమాలను చేపడుతోంది. వాటిని ధ్వంసం చేయాలంటే బంకర్ బస్టర్ బాంబర్లను ప్రయోగించాల్సి ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోకి అమెరికా దిగడంతో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత దిగజారే ప్రమాదముందని నిపుణులు చెబుతున్నారు. తమ దేశంపై అమెరికా నేరుగా దాడికి పాల్పడితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా ఖమేనీ ఇప్పటికే హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అమెరికా దాడులు అగ్నికి ఆజ్యం పోసినట్లేనని తెలుస్తోంది.